ధర్మబద్ధంగా ఉత్తమంగా జీవించేటువంటి వారికి తన అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది అని లక్ష్మీదేవి తెలియచేసింది. సంపద అంటే ఏమిటి? సంపద అంటే కేవలం ఒక ధనం మాత్రమే కాదు. మానవుని వైభవానికి కావలసినటువంటి ఏ వస్తువులైతే ఉన్నాయో అవన్నీ సంపదలే. ఇవి ఎన్ని రకాలుగా ఉంటాయి? ఇవి ఎనిమిది విధములుగా ఉంటాయి. ఎనిమిది విధములుగా ఉంటాయి కనుకనే అష్టైశ్వర్యములు అంటారు. అష్టైశ్వర్యములు అంటే ఎనిమిది విధములైనటువంటి ఐశ్వర్యములు. దేవి ఈ అష్టైశ్వర్యములకు అష్టలక్ష్మీ స్వరూపములుగా అమ్మవారు అవతరించింది. ఆ దేవీ వైభవంలో అష్టలక్ష్మీ వైభవం చెప్పుకుంటూ ఉన్నాం. లక్ష్మీదేవికి చెందినటువంటి అష్టమూర్తులలో ధనలక్ష్మి ఒక దివ్యమైనటువంటి రూపం. ఈ ధనలక్ష్మి గురించి మీకు ఈ రోజున తెలియజేయటం జరుగుతుంది. ధనమూలమిదం జగత్, ఈ లోకమంతా, ఈ జీవన యాత్ర మొత్తం సాగాలంటే మానవుడికి అడుగడుగునా ధనము అవసరమే. ధనము లేకపోతే మానవుని యొక్క మనుగడే సాగదు. ధనము చాలా గొప్పది. ధనము అక్కరలేదు అనకూడదు. ధనమూలమిదం జగత్, నువ్వు దానం చెయ్యాలన్నా ధనం, ఇల్లు కట్టుకోవాలన్నా ధనం, ఒక మంచి గుడ్డ కట్టుకోవాలన్నా ధనం, నిన్ను గౌరవించాలన్నా ధనం, దేనికైనా ఒకటేమిటి రెండేమిటి, అసలు ఏ పని చెయ్యాలన్నా ధనమే. ధనం ధనం ధనం. అసలు లక్ష్మి అంటేనే ధనం. లక్ష్మీ సంపన్నుడు అంటే బాగా ధనవంతుడు అని అర్థం. ధనలక్ష్మి సహకారం లేకుండా మానవుడు ఎందుకు కొరగాడు? ఇది లోక సాధారణమైనటువంటి అభిప్రాయం. ధనము లేకుండా మానవుడు ఏ కార్యమును చెయ్యలేడు. లక్ష్మీదేవిని ధనరూపంలో ఆరాధించి ఆమె అనుగ్రహం కావాలి, ధనాన్ని సమకూర్చుకోవాలి, సుఖజీవనం సాగించాలి మానవులు ఆశిస్తారు. మన ఇంటిలో ఉన్న ఇనప్పెట్టె మీద కూడా ధనలక్ష్మి అమ్మవారు ఉంటుంది. లక్ష్మీదేవికి, ఆ ధనలక్ష్మికి నమస్కారం చేసుకుంటారు వ్యాపారస్తులేమిటి ఎవడైనా సరే, అమ్మ మమ్మల్ని కరుణించు. దేనికని ఆమె అనుగ్రహంతో ధనము సమకూర్చుకోవాలి, ఆ ధనంతో సుఖజీవనం చేయాలి. దారిద్ర్యం, దారిద్ర్యం అనేటువంటిది అష్టదరిద్రాలని ఉంటాయే, ఇదొక దారిద్ర్యం. ఈ దారిద్ర్యం అనేటువంటిది భయంకరమైనటువంటిది. దరిద్రం ఉండకూడదు ఎవరికి.
దరిద్రం ఒకవేళ వస్తే ఆ బాధపడుతున్నటువంటి వారిని గ్రహించి వారి బాధలను పోగొట్టి కావలసినటువంటి సంపదలను ప్రసాదించేటువంటి దేవియే ధనలక్ష్మి. దరిద్రమును పోగొట్టి ధాన్య ధనధాన్యములను ఇచ్చి అనుగ్రహిస్తుంది. అందుకని అమ్మవారి యొక్క దివ్యమైనటువంటి అష్టోత్తర స్తోత్రాలలో దారిద్ర్య విధ్వంసిని, దారిద్ర్య విధ్వంసిన్యై నమః, దరిద్రమును పోగొట్టగలిగినటువంటిది, సుఖములను కలిగించేటువంటి అమ్మకు నేను నమస్కరించుచున్నాను. ధనధాన్యాలను, కావలసినటువంటి వెండి బంగారాన్ని కూడా సమకూర్చి పెడుతుంది అమ్మ. ఇది కూడా ధనమే, ఐశ్వర్యమే. కాబట్టి ఇంకొక విశేషం ఏమిటి అంటే ధనధాన్యకర్యై నమః, ధనధాన్యకరి. ఇంకొక విశేషం వసుప్రద, వసు అంటే బంగారం, వసుప్రద బంగారాన్ని ఇస్తుంది. వసుంధరా, వసుంధర అంటే వసు అంటే బంగారమును ధరించి ఉంటుంది. కనుక వివిధమైనటువంటి నామాలు అమ్మవారిని, బంగారం ఇచ్చేది నువ్వే, వెండి ఇచ్చేది నువ్వే, ధాన్యాన్ని ఇచ్చేది నువ్వే, ధనమును ఇచ్చేటువంటి నువ్వే అమ్మ, అట్టి నీకు నమస్కారం. సహజంగా ధనానికి అధిపతి కుబేరుడు, ధనానికి అధిపతి కుబేరుడు. అలాంటి కుబేరుణ్ణి అనుగ్రహించింది. కుబేరుడికి ధనాన్ని ఇచ్చింది కూడా అమ్మే. సహజంగా కుబేరుడు ధనవంతుడు నిజమే. ఆ ధనాధిపత్యాన్ని ప్రసాదించినటువంటి, ఆ ధనానికి అధిపతిగా చేసినటువంటి ధనలక్ష్మి ధనాధ్యక్ష అని బ్రహ్మాండ పురాణంలో లలితోపాఖ్యానంలో ప్రదర్శిస్తారు. ధనాధ్యక్ష, ధనములకు అధిపతి, సకల సృష్టికి స్థితికారకుడు మహావిష్ణుమూర్తి, మనకు తెలిసిన స్థితికారకుడు.